కుప్పంలో ఉప ముఖ్యమంత్రి జనసేన పార్టీ అధినేత కొనిదెల పవన్ కళ్యాణ్ జన్మదినాన్ని పురస్కరించుకుని కుప్పం జనసేన పార్టీ సమన్వయకర్త నరేష్, ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ ఆధ్వర్యంలో పట్టణంలోని ప్రసన్న తిరుపతి గంగమ్మ ఆలయంలో విశేష పూజలు నిర్వహించారు. అనంతరం ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రజాసేవలో నిమగ్నమై ఇలాగే ఎన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, రాష్ట్ర ప్రజల మన్నన పొందాలని ఆకాంక్షించారు. జనసేన పార్టీ కుప్పం సమన్వయకర్త నరేష్ మాట్లాడుతూ తిరుపతి గంగమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ పవన్ కళ్యాణ్ పై ఉండాలని, ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని అన్నారు. అనంతరం భారీ కేక్ కట్ చేసి ఒకరికొకరు పంచుతూ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకున్నారు. కుప్పం పురవీధుల్లో జన సైనికులు ద్విచక్ర వాహనాలతో భారీ ర్యాలీ నిర్వహించి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కుప్పం తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ incharge PS Muniratnam, Telugu Desam party రాష్ట్ర organising secretary doctor Suresh Babu, Kuppam Janasena నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మా అందరి ఆరాధ్య దైవం, మనందరి ఆరాధ్య దైవం ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్ని కుప్పం నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున గంగమ్మ ఆలయంలో నిర్వహించడం కోసం ఈరోజు జనసేన కార్యకర్తలు కూడా చేరుకున్నారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారికి, అదేవిధంగా కుప్పం నియోజకవర్గ పార్టీ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ అయిన పెద్దలు మన మునిరత్నమన్న గారికి, మళ్ళీ పెద్దలు మన సురేష్ డాక్టర్ గారికి, మిగతా ఇతర కౌన్సిలర్లు, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా పేరు పేరున వారికి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు తరఫున క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనే కార్యక్రమం తలపెట్టినారు. మొత్తం ఆంధ్రప్రదేశ్లో దాదాపు కోటి పైన మొక్కలు నాటాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ కార్యక్రమం నిర్వహించాలని, దానికి ఈరోజు కుప్పం నియోజకవర్గంలో అన్ని మండలాల్లోనూ చాలా వరకు అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర కార్యక్రమం మా జన సైనికులు, జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ నిర్వహిస్తున్న సందర్భంలో ఈరోజు ఆ మండల అధ్యక్షులు, మళ్ళీ జిల్లా నాయకులు మన రామూర్తి గారు అయితే ఇతర మండల అధ్యక్షులు అందరూ కూడా ఈరోజు విచ్చేసి కార్యక్రమాన్ని విజయం చేయాలని వచ్చారు. వారికి తోడ్పాటుగా మన తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కానీ ఆ గ్రామంలో, ఆ మండలాల్లో పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. మాకు తోడుగా ఎప్పుడు మా బీజేపీ నియోజకవర్గ అధ్యక్షులు మన శివశంకర్ అన్న ఆధ్వర్యంలో కూడా బీజేపీ కార్యకర్తలు కూడా ఈ మొత్తం అన్ని కూటమి నాయకులు, కార్యకర్తలు ఈరోజు జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని ఒక పెద్ద పండుగ వాతావరణంలో జరుపుకున్నాము. కావున పేరు పేరున నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా ఒక ఆనందకరమైన రోజు, పండుగ లాంటి రోజు. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం, అలాగే ఎంతోమంది కోట్లాది అభిమానుల గుండెల్లో వెలుగుతున్నటువంటి పవర్ స్టార్ pawan kalyan గారి జన్మదిన వేడుకలు ఈరోజు కుప్పం నియోజకవర్గంలో ఇక్కడ జనసేన పార్టీ కార్యకర్తలు అలాగే pawan kalyan గారి అభిమానుల ఆధ్వర్యంలో జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఆయన ఇలాగే నిండు నూరేళ్లు ఉండి ప్రజాసేవలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన సాయి శక్తుల పని చేయాలని చెప్పనేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. తనకు ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. pawan kalyan గారి వ్యక్తిత్వం ఏంటనేది చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడే మనం అందరం మరొకసారి చూసాం. ఒక మంచి వ్యక్తికి కష్టం వస్తే, ఆపద వస్తే నేను అండగా ఉంటానని చెప్పనేసి అని చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఆయనకి తన మద్దతు, నైతిక మద్దతు తెలిపి.